ప్రతి విద్యార్థి కూడా డెవలప్మెంట్ అనేటువంటిది ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే మన నాగేంద్ర బాబు ఆధ్వర్యంలో క్రీడలు కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు పిల్లలు. ఆరోగ్యకరంగా, ఆహ్లాదంగా, ఉత్సాహంగా, సంప్రదాయాలతోటి ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడ చూస్తూనే ఉన్నాం. కాబట్టి మీరు ఈ ప్రోగ్రాంలో ఆనందంగా పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇచ్చినటువంటి అవకాశానికి రామకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Thank you sir. మరి 2 months back PET sir నా దగ్గరకు వచ్చి, లాస్ట్ 2 ఇయర్స్ నేను ఈ కబడ్డీ కాంపిటీషన్స్ కండక్ట్ చేశాను సార్, మరి ఈ సంవత్సరం కూడా చేద్దాం అనుకుంటున్నాను, మీరు అవకాశం ఇచ్చినట్లయితే అని చెప్పేసి అడగడం జరిగింది. దానికి సంబంధించి వివరాలు కూడా అడగడం, సో ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకోవటం, దాదాపు 1.5 మంత్ నుంచి దీనికి సంబంధించి కృషి చేస్తూనే ఉన్నాం. చాలా హార్డ్ వర్క్ చేశాడు. ఇది ఎట్లా చేయాలి, ఏంటి ఏం చేయాలి అనేది ఆల్రెడీ గతంలో చేసిన అనుభవం ఉంది కాబట్టి అందరూ అన్ని స్కూల్స్కి వెళ్ళి ఇన్విటేషన్ కార్డ్స్ ఇచ్చి రావడం, వాళ్ళని ఫాలోఅప్ చేయటం. ఈరోజు దాదాపు 12 టీములు వాళ్ళ యొక్క సమయాన్ని కేటాయించి ఇక్కడ స్టూడెంట్స్ని తీసుకొని రావటం, చక్కగా ఆడించడం. ఇందాక కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఒక చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా చాలా చక్కగా జరిగింది మాస్టారు, చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి వచ్చినటువంటి వక్తలు చెప్పటం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అయింది అంటే అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. మరలా మాట్లాడుకుందాం మనం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మిత్రులు ఏలూరి శశికుమార్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
టైం కేటాయించారు 2 నిమిషాలని, ఆ 2 నిమిషాలను పూర్తి చేస్తాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ముందుగా వివేకానంద స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకు, విద్యా వివేకానంద స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, నియోజకవర్గ వ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసి క్రీడల్లో పాల్గొనడానికి, ఈ పోటీల్లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు రెండు అంశాలు. ఒక అంశం తెలుగు భాషా దినోత్సవం, మరొక అంశం క్రీడా దినోత్సవం. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటిది? మనం తెలుగుదేశంలో తెలుగు భాషలో ఉన్నాం. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాం. మనకి రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి. ఇందాక మన మాస్టర్ గారు చెప్పినట్టు దేశ భాషలందు తెలుగు లెస్స అనే మరో భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సార్, రాబోయే రోజుల్లో మన పిల్లలు ఖచ్చితంగా ఒలింపిక్స్కి పార్టిసిపేట్ చేస్తారు. అట్లాగనే విజేతలుగా కొన్ని పతకాలు తీసుకొస్తారని చెప్పేసి ఆశిద్దాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంపీడీఓ గారు కాశీ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ఈ రోజున జాతీయ క్రీడా దినోత్సవం మరియు తెలుగు భాష దినోత్సవం కార్యక్రమానికి మీ దగ్గర హాజరైనటువంటి మన వివేకానంద స్కూల్ ప్రిన్సిపాల్ గారు, డైరెక్టర్ గారు రామకృష్ణ గారికి, నాయకులు చాలామంది ఉన్నారు, శశి గారు కానీ, శంకర్రావు గారు కానీ.
Abhishek said very nicely what is its importance, how beautiful it is. It also teaches us balancing the life also with it. It will give you good health, good time management, good leadership qualities, what not. These are all the things that need to be enhanced to develop in our life, isn't it? So the sports and games are also equally important in the school education, not only school, in everywhere, isn't it? So we have a very beautiful ground. From tomorrow onwards, I request the director, sir, please provide a special period for them to make them hit the ground so that they will also enjoy, they can also learn many things. They become physically strong enough, emotionally strong enough, right? So they can manage the time. There are many skills that can be developed through the sports. So it is enough for me today, so that other speakers also ready to speak. So thank you so much.
Wonderful message. Next ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన శంకర్రావు గారు ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా వివేకానంద
మహేష్ గారు, రామకృష్ణ గారు, సూర్యానందం గారు.
కొట్టండి గట్టి. ఫైనల్ మ్యాచ్ ఇది. పరిచయం చేపిస్తూ నాగేంద్ర గారు. విజయమేరీ, స్పీడ్ కొట్టండి స్పీడ్గా. Thank you sir, thank you so much.
మనస్ఫూర్తిగా మీకు అభినందిస్తున్నాం. అలాగే వారు కూడా అభినందిస్తున్నాం. వచ్చినప్పటి
అన్నయ్య, ఏం కాదు, ఇప్పుడేమైంది బుర్ర?
విజయమేరీ. Oxford.
Okay, okay, okay. అర్థమైంది, అర్థమైంది.
తెలుపుకుంటున్నాము.